మరో బ్రేకింగ్ న్యూస్, Karnataka ప్రభుత్వంపై బీజేపీ విమర్శలు చేస్తోంది. పరప్పన అగ్రహార జైల్లో ఖైదీలకు VIP ట్రీట్మెంట్ పై మండిపడుతున్నారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా బీజేపీ ఆందోళన చేస్తోంది. జాతీయ భద్రతకు ఇది ముప్పు అంటూ నిరసనలు కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. బెంగళూరు సెంట్రల్ జైల్లో వైరల్ వీడియోలు కలకలం రేపుతున్నాయి. పరప్పన అగ్రహార జైల్లో ఖైదీలు డాన్స్ వేస్తున్నారు. జైల్లోకి మద్యం సరఫరా అవుతున్నట్టు కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికే ముగ్గురు ఖైదీలు రాజభోగాలు అనుభవిస్తున్నట్టుగా తెలుస్తోంది. మొబైల్ ఫోన్స్ కూడా వాడుతున్నారు. ఐసిస్ రిక్రూటర్ జైహూబ్ హమీద్ షకీల్ మున్నా దర్జాగా ఫోన్లో మాట్లాడుతున్నాడు. సీరియల్ రేపిస్ట్ ఉమేష్ రెడ్డి టీవీ చూస్తూ గడుపుతున్నాడు. గోల్డ్ స్మగ్లర్ తరుణ్. ఖైదీలకు VIP ట్రీట్మెంట్ పై Karnataka సీఎం కూడా చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. హోంశాఖ మంత్రితో సమావేశం ఏర్పాటు చేస్తామంటున్నారు సిద్ధరామయ్య. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదు అంటూ వార్నింగ్ ఇస్తున్నారు. ఆ దృశ్యాలు చూడొచ్చు మనం TV9 screen పైన. ఇదేదో కాలేజ్ విద్యార్థులు ఇంకెవరో జాబ్ చేసే వాళ్ళు వెకేషన్ కి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలని మాత్రం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఇది జైల్లో ఖైదీలు ఎంజాయ్ చేస్తున్న వీరి తీరు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. వాళ్ళంతా ఎలా మత్తులో చిందులేస్తున్నారు, తాగి ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కనిపిస్తోంది. వాళ్ళు బయట చేసిన పనులకు శిక్ష విధించేందుకే వాళ్లకు జైలుకు తరలిస్తారు. కానీ బయట కన్నా ఎక్కువగా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళకు మద్యం సరఫరా అవుతోంది, ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు తరచుగా. ఇలా అన్ని సకల రాజభోగాలు వాళ్లకు జైల్లో అందుతున్నాయి అన్న విమర్శలు చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. వీడియోలు కూడా వైరల్ కావడంతో Karnataka ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సీరియస్ అయ్యారు. హోంమంత్రితో సమావేశం నిర్వహిస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళందరిపై కఠిన చర్యలు ఉంటాయని చెప్తున్నారు సీఎం.
ಪಾಕಿಸ್ತಾನಕ್ಕೆ, ಅಫ್ಘಾನಿಸ್ತಾನಕ್ಕೆ ಹೋಗಿ ಗೊತ್ತಾಗ್ದಂಗೆ ಮೊಬೈಲ್ ಹೋಗ್ತಾ ಇದೆ, ಗೊತ್ತಾಗ್ದಂಗೆ ಊಟ ಹೋಗ್ತೈತೆ, ಬಿರಿಯಾನಿ ಹೋಗ್ತಾ ಇದೆ. ಅಲ್ಲಿರೋ ಜನ 4 ಕಿಲೋಮೀಟರ್.